Hi hello welcome back to our channel అండి, Anitha Suresh. ఈరోజు మనం మన శరీరంలోని వ్యాధి నిరోధక శక్తి పెంచడానికి ఎంతగానో ఉపయోగపడే తిప్పతీగ kashayam ఏ విధంగా చేసుకోవాలో ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. ఈ తిప్పతీగను అమృతవల్లి అని కూడా పిలుస్తారు. ఇది మనకి ఎక్కువగా పల్లెటూరులో అండ్ తోటలు ఉంటాయి కదా, మామిడి తోటలు ఆ టైప్లో, అలాగే ఏదైనా కర్రల దగ్గర అలా అల్లుకొని ఉంటాయి. ఇవి అన్ని చోట్ల ఎక్కువగా మనకు కనిపిస్తూనే ఉంటాయి, బట్ మనం ఐడెంటిఫై చేయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. చెట్టు ఈ చెట్టు కొమ్మను ఈజీగా బ్రతుకుతుందండి. ఈ చెట్టు కొమ్మ మాత్రం ఈజీగా బ్రతుకుతుంది ఎక్కడైనా. ఒక చిన్న బాటిల్ ఉంటుంది కదా, దాంట్లో మట్టిలో వేసి కట్ చేసేసినా కూడా మనకి ఇలా తీగలాగా అల్లుకుంటూ ఉంటాయి మనకి గ్రిల్స్కి వాటికి. ఒక్క మా ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్కసారి మొక్క నాటామంటే దానికి చావు అనేది ఉండదు, పెరుగుతూనే ఉంటుంది. ఆకులు కూడా చాలా పెద్దవిగా పెరుగుతాయండి. అలాగే మన శరీరంలోని రోగనిరోధక శక్తి పెంచడానికి కానీ, అలాగే వీళ్ళు ఉంటారు కదా డయాబెటీస్ పేషెంట్స్, వాళ్ళకి ఇది చాలా అంటే చాలా బాగా పనిచేస్తుందండి. డయాబెటీస్ పేషెంట్స్ ఎవరైనా డెఫినెట్లీ ట్రై చేయండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఎనిమిది ఎనిమిది తిప్పాకులండి, అలాగే నిమ్మకాయ అండ్ పసుపు, ఒక స్పూన్ జీలకర్ర అండ్ అల్లం ఒక చెక్క అండి. మెంతి పొడి ఏంటంటే నేను వేపుకొని చేసుకున్నాను, వేపుకొని పొడి చేశానండి. ఇంకంతేనండి. తేనె అవసరమైతే వేసుకోవాలి. ఒక అర లీటర్ వాటర్ అండి. ముందుగా పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో అర లీటర్ వాటర్ వేసుకొని కొంచెం బాగా బాయిల్ అవ్వనివ్వాలండి. కొంచెం బాగా కాగిన తర్వాత ఈ తిప్పాకులు ఉన్నాయి కదా, అవి కట్ చేసుకొని కట్ చేసుకుని కట్ చేసుకోవచ్చు, లేకపోతే చేతులతోనే ఇలా మనం చించే టైప్లో పేపర్ ఎలా చించుతామో అలా చినుగుతాయండి ఆకులు. అలా కట్ చేసేసి వేసేసుకోవచ్చండి. అలా వేసుకున్న అలా వేసేసుకుంటే కొంచెం అంటే ఆ వాటర్కి కొంచెం ఇంకుతుంది. అంటే వాటర్ మాత్రం కొంచెం ఖచ్చితంగా వేడై ఉండాలండి, అంటే హాట్ కూల్ వాటర్లో వేయకూడదు. అలా వేసిన తర్వాత నెక్స్ట్ మనము అల్లం ముక్క అన్నాను కదా, అల్లం ముక్కని కొంచెం మనం తురుముకోవాలండి. తురుము తురుముకునే దాంతో తురుముకొని అల్లం ముక్క అల్లం వేసుకోవాలి. తర్వాత మెంతి పొడి చెప్పాను కదా, నేను దోరగా వేయించుకొని పొడి వేసుకున్నానని, అది మెంతి పొడి వేసానండి. నెక్స్ట్ వచ్చి జీలకర్ర వన్ స్పూన్ అని చెప్పాను కదా, జీలకర్ర వన్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. తర్వాత వచ్చి పసుపు కూడా నేను పసుపు ముందే యాడ్ చేసేసుకున్నాను, బట్ పసుపు మాత్రం లాస్ట్లో ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత బాయిల్ అయిన తర్వాత వేసుకోవచ్చండి. నేను బై మిస్టేక్ వేసేసాను పసుపు, ఏమనుకోవద్దండి. తర్వాత ఇది బాగా బాగా కలిగి పెట్టాలండి గెంటితోటి ఒక టూ మినిట్స్. అలా కలిపెట్టేసిన తర్వాత దాని మీద మూత పెట్టేసి స్లిమ్ సిమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా బాయిల్ అవనివ్వాలండి. అలా బాయిల్ అయినప్పుడే ఆ ఆకులో ఉన్న ఔషధ గుణాలని చెప్పి వాటర్కి పడతాయండి. ఇప్పుడు మనం ఇవి వేసినవన్నీ కూడా ఏంటంటే మన శరీరానికి బాగా అవసరమైనవేనండి. అంటే మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. అల్లం కానీ, జీలకర్ర, అలాగే పసుపు, మెంతి పౌడర్ కూడా చాలా అంటే చాలా మంచిదండి మన బాడీకి. మనం పులుసు కూరలో వాటిలో కూడా యాడ్ చేసుకుంటూ ఉంటాం. ఇలా ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా బాయిల్ అయిన తర్వాత అలాగే ఈ ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం. నేను ఏం చేసిన ఏంటంటే కొంచెం డిఫరెంట్ టైప్గా చేద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే ఈ తిప్పతీగ కూడా అలాగేనండి, మా హస్బెండ్ తీసుకొచ్చారు, ఒకసారి ట్రై చేయాలా వస్తుందో చూద్దామని. ఇది మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. డెఫినెట్లీ ట్రై చేయండి మీ ఇంట్లో. ఎలా చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూసారు కదా, అసలు అది ఉడుకుతున్నప్పుడే, అది బాయిల్ అవుతూ ఉన్నప్పుడే మనకు ఆ స్మెల్లే తెలిసిపోతుంది, చాలా కమ్మగా అనిపిస్తుంది ఆ స్మెల్. అలాగే చూసారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారు కదా ఎలా వచ్చిందో. ఆకు కొంచెం అంటే ఆకు మాత్రం చెక్కు చెదరట్లేదు, బట్ ఆకులో ఉన్న ఔషధ గుణాలన్నీ ఆ వాటర్ పీల్చేసుకుంటుందండి. చూసారు కదా ఎలా వచ్చిందో. ఆ అల్లం కానీ అవి ఆ స్మెల్లోనే తెలిసిపోతుంది మనకు అవి ఎలా ఉడికాయి ఏంటని చెప్పి. అల్లం కూడా అల్లం వాసన వస్తుంది. అలాగే జీలకర్ర అండ్ మెంతి పొడి వేస్తున్నాం కాబట్టి చాలా అంటే చాలా బాగుంటుంది ఆ స్మెల్. నేను పసుపు ముందుగానే యాడ్ చేసుకున్నాను, మీరు మాత్రం ఇప్పుడు ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఒక స్పూను హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఒక థర్టీ సెకండ్స్ బాయిల్ అవనివ్వండి. తర్వాత బాయిల్ అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి వదిలేసేయాలండి. వదిలేస్తేనే కదా మనకి ఆకులో ఉన్న ఔషధ గుణాలన్నీ ఆ వాటర్కి పట్టేస్తాయి హెల్తీగా. అలా చేసిన తర్వాత మనకి ఇట్లా స్ట్రైన్ చేసేసుకొని వడకట్టేసుకొని ఒక గ్లాస్లో పోసేసుకొని ఫైనల్గా నిమ్మరసం పిండుకోవచ్చు అండి. నిమ్మరసం పిండుకోవచ్చు, అలాగే తేనె కావాలంటే తేనె వేసుకోవచ్చు. నేను చెప్తున్నాను, నేనైతే ఉప్పు యాడ్ చేయలేదండి, సాల్ట్ మాత్రం. ఇదే ఫైనల్గా తిప్పతీగ kashayam అండి. ఇది మనకి ఆయుర్వేదంలో కూడా బాగా యూజ్ అవుతుంది, బాగా అంటే బాగా యూజ్ చేస్తున్నారు. డెఫినెట్లీ ఇది మన ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. డెఫినెట్లీ ట్రై చేయండి, మీ ఇంట్లో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం. ఇది చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్, మేమందరం తాగాం.